Hi friends, welcome to Mani Sarees sarees. ఇవన్నీ కూడా డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్లో catalogue sarees and heavy quality combination వచ్చేసినాయి అండి. ఇవన్నీ కూడా 750 అబోవ్ అవి అన్నీ కూడాను, కానీ రీజనబుల్ రేట్కి స్పెషల్ ఆఫర్ కింద సింగిల్ కలర్ ఆప్షన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోదండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. మన ఛానల్ షేర్ చేశారంటే మన ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది, ఇంకా కూడా మంచిగా రన్ అవుతుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడాను సపోర్ట్ అనేది ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వీడియో ఎలా ఉంది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది రాయల్ ప్రింటెడ్ అండ్ కనకాంబరం షేడ్కి వచ్చేసింది. లైట్ కలర్, గ్రే colour చాలా బాగుంటుందండి. గ్రే కలర్ మిక్స్డ్ వచ్చింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది dark green, olive green shade, printed అండి, సిల్వర్ ప్రింటెడ్. ఇది వాషబుల్ ప్రింటెడ్, మీరు ఎలా వాష్ చేసుకున్నా పోవడం అయితే అసలు జరగదు. ఏది తీసుకున్నా కూడా మీకు ఓన్లీ 650కే ఇవ్వటం జరుగుతుందండి. స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. మన వీడియోకి ఫాలో అవ్వండి, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ఫాలో అవ్వండి, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ మీ ముందుకు వచ్చేస్తున్నాయి. Catalogue sarees and heavy quality combination. ఇవన్నీ కూడా 850 అమ్మామండి. ఈ సారీ కూడా నెట్టెడ్ బ్లౌజ్తో వస్తుంది, బ్రాసో హెవీ అండి. ఇది 950 అమ్మాము, 750కి 650కి ఇప్పుడు వచ్చేస్తుందండి. మీకు 650కి వచ్చేస్తుంది. ప్రతిదీ ఏది తీసుకున్నా సరే 650. చాలా రీజనబుల్ రేట్ అండి. త్వరగా తీసుకుని కావాల్సిన వాళ్ళు త్వరగా డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ చేయొద్దు, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ తెలపండి. ఇది కూడా 850 mm షెబోరి జార్జెట్, ఇది కూడా 650కి వచ్చేస్తుందండి. రెడ్ కలర్ మ్యాచింగ్ చాలా బాగుంది. ఇది గ్రీన్ అండి, అసలు ట్రెండింగ్ మీషోలో కానీ ఫ్లిప్కార్ట్ కానీ అసలు ఫుల్ ట్రెండింగ్ శారీస్ ఇవి. మల్టీ లేస్ కాంబినేషన్, ఇవి కూడా 750 అవి 650కి వచ్చేస్తున్నాయి. 2 శారీస్ కలర్ మాత్రమే ఉన్నాయి, green combination and next yellow combination. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియో చివరి దాకా చూడటం మాత్రం మర్చిపోదండి. అసలు ప్రతి ఒక్కరు కూడా వీడియో చివరి దాకా చూడండి, ఎందుకంటే మీకు కలర్స్ అనేది తెలియాలి కదా. Reasonable rate. మన ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియోలో ఉంది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. Thanks for watching friends, in the next video.